హాయ్ అండి, నేను మీ కుమారినండి. ఈరోజు నేను వండే కూర పచ్చిరొయ్యలు దొండకాయ అండి. ఫ్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలండి సరిపడా. పచ్చిరొయ్యలు వేసుకోవాలండి. ఒకసారి గరిటెతో కలుపుకోవాలండి. రొయ్యలు అయ్యాయి కదండి, ఉల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసానండి. తర్వాత దొండకాయలండి. టమాటాలు వేసానండి. ఒకసారి గరిటెతో కలుపుకోవాలండి బాగానే. ఒకసారి మూత పెట్టుకోవాలి 2 నిమిషాలు. మగ్గినాయి కదండి. ఒకసారి మూత తీసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సరిపడా సాల్ట్ అండి, సరిపడగా కారం, కొత్తిమీర అండి, కరివేపాకు. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి గట్టిగా. గ్యాస్ ఆయిల్ పెట్టానండి. ఒకసారి బాగా మగ్గుతాయండి. మనం కలిపినప్పుడు దగ్గర ఉంటాం కనుక గ్యాస్ ఆయిల్ పెట్టుకోవచ్చండి. మూత పెట్టుకోవాలండి ఒక 2 నిమిషాలు. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని వాటర్ సరిపడగా వేసుకోవాలండి. ఒకసారి మళ్ళీ కలిపి మూత పెట్టేసుకోవాలి ఒక 5 నిమిషాలు. కూర దగ్గరికి అయిపోయిందండి. ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. అయిపోయింది.